ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. వందే మాతరం 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఏడాది పొడవునా జరిగే వేడుకలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ప్రారంభించనున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ కొద్దిసేపటి క్రితం ముగిసింది. Hydrographic survey vessel INS Ikshak భారత నావికాదళంలోకి ఈ రోజు ప్రవేశించింది. భావితరం జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చిన తొలి రోజు నుండే ప్రతి రంగంలోనూ సానుకూల స్పందన నమోదయ్యిందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన నాలుగవ టీ20 క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. వార్తల వివరాలు. దేశ స్వాతంత్ర్య ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన జాతీయ గేయం వందే మాతరం 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఏడాది పొడవునా జరిగే ఈ వేడుకలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ప్రారంభించనున్నారు. న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో జరిగే ఈ ప్రారంభోత్సవ వేడుకల్లో ఒక స్మారక స్టాంపును, నాణేన్ని కూడా ప్రధానమంత్రి విడుదల చేస్తారు. కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ నిర్వహిస్తోన్న ఈ సంస్మరణోత్సవంలో 150 సంవత్సరాల వందే మాతరం చరిత్రపై ఒక డాక్యుమెంటరీ చిత్రాన్ని కూడా రేపు ప్రదర్శించనున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రధాన కార్యక్రమంతో పాటు ఉదయం 9:50 సమయంలో సమాజంలోని అన్ని వర్గాల ప్రజల భాగస్వామ్యంతో బహిరంగ ప్రదేశాల్లో వందే మాతరం పూర్తి గేయాన్ని సామూహికంగా ఆలపిస్తారు. వందే మాతరం గేయాన్ని 1875 నవంబర్ 7న బంకించంద్ర చటర్జీ రచించారు. ఆయన నవల ఆనంద్ మఠ్లో భాగంగా బంగదర్శన్ అనే సాహిత్య పత్రికలో వందే మాతరం మొదటిసారిగా ప్రచురితమైంది. శక్తికి, శ్రేయస్సుకు, దైవత్వానికి స్వరూపంగా మాతృభూమిని కీర్తించే ఈ గేయం అనతి కాలంలోనే దేశభక్తికి శాశ్వత చిహ్నంగా నిలిచింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఈ తొలి విడతలో సుమారు 60 శాతానికి పైగా ఓటింగ్ నమోదైంది. మొదటి దశలో భాగంగా ఈ రోజు 18 జిల్లాల పరిధిలో మొత్తం 121 శాసనసభ నియోజకవర్గాలకు పోలింగ్ జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఉదయం ప్రారంభమైన పోలింగ్ రోజంతా సజావుగా సాగింది. పాట్నాలో మహాగఠబంధన్ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వీ యాదవ్ ఆయన కుటుంబ సభ్యులతో కలిసి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రులు గిరిరాజ్ సింగ్, రాజీవ్ రంజన్ సింగ్, నిత్యానంద రాయ్, బీహార్ ఉప ముఖ్యమంత్రి విజయ్ కుమార్ సిన్హా మొదలగు రాజకీయ ప్రముఖులు ఉదయమే తమ ఓటు వినియోగించుకున్నారు. ఈ విడత ఎన్నికల్లో మొత్తం 1314 మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. తొలి విడత ఎన్నికలకు మొత్తం 45,341 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది.
సదర్న్ నేవల్ కమాండ్లోని మొట్టమొదటి hydrographic survey vessel INS Ikshak భారత నావికాదళంలోకి ఈ రోజు ప్రవేశించింది. దీని రాకతో భారత్ సముద్ర సర్వే వ్యవస్థ మరింత పటిష్టమవుతుందని రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. ఆత్మ నిర్భర్ భారత్ దార్శనికతలో భాగంగా 80% స్వదేశీ సాంకేతికతతో గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ సంస్థ ఈ నౌకను నిర్మించింది. కొచ్చిలోని నేవల్ బేస్లో జరిగిన ఐఎన్ఎస్ ఇక్షక్ జల ప్రవేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నౌకాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి ప్రసంగిస్తూ,
India's future prosperity is increasingly entwined with the blue economy, encompassing fisheries, offshore energy, shipping, tourism, and seabed resources. Indian Navy's vision under the concept of Mahasagar, India's commitment to secure, sustainable and cooperative seas. The ship will significantly contribute to our maritime domain awareness, maritime security, while fostering Indian Navy's effort towards providing hydrographic assistance to friendly foreign countries, thereby strengthening regional maritime security and cooperation to contemporary hydrographic technologies and operational challenges.
ఇటీవల జరిగిన ఐసీసీ మహిళల వన్డే క్రికెట్ ప్రపంచ కప్ 2025లో విశ్వ విజేతగా నిలిచిన భారత మహిళా జట్టు సభ్యులు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఈ రోజు కలిశారు. ఆ చిత్రాలను రాష్ట్రపతి సామాజిక మాధ్యమం ఎక్స్లో పంచుకుంటూ భారత మహిళా జట్టు సభ్యులందరినీ అభినందించారు. ప్రపంచ కప్ గెలవడం ద్వారా చరిత్ర సృష్టించారని, ఈ విజయంతో విదేశాల్లోనూ లక్షలాది మంది భారతీయులు సంబరాలు చేసుకుంటున్నారని అన్నారు. మహిళా జట్టు సభ్యులు యువతకు ఆదర్శంగా నిలిచారని, ముఖ్యంగా బాలికలు జీవితంలో ముందడుగు వేసేలా స్ఫూర్తి పొందుతారని అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఆత్మ నిర్భరత ద్వారా వికసిత్ భారత్ను నిర్మించడానికి భారతదేశం ఆర్థిక, సామాజిక, సాంకేతిక రంగాల్లో స్వావలంబన సాధించాల్సిన అవసరం ఉందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. ముంబైలో ఈ రోజు జరిగిన 12వ ఎస్బీఐ బ్యాంకింగ్ అండ్ ఎకనామిక్స్ కాన్క్లేవ్లో ప్రసంగించిన నిర్మలా సీతారామన్, జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చిన మొదటి రోజు నుండే ప్రతి రంగం సానుకూల స్పందన నమోదు చేసిందన్నారు. భావితరం జీఎస్టీ సంస్కరణలు తమ పట్ల ప్రతిస్పందించే ప్రభుత్వాలకు పౌరులు ప్రతిస్పందించడానికి సంసిద్దతను ప్రదర్శించాయని నిర్మలా సీతారామన్ వివరిస్తూ,
Trade facilitation has improved from 93 hours to 49 hours now. So we have undertaken countless path-breaking ease of doing business reforms since 2014. The 1,500 archaic laws have been removed. 45,000 compliances have also been removed. The goods and services tax reforms, new generation GST, essentially focusing on rate reduction, you would think, but I would think rate reduction, yes, but process simplification, classification clarity are also part of this GST next generation reforms.
సుస్థిర విమానయాన ఇంధనం ఎస్ఏఎఫ్ ఉత్పత్తిలో భారతదేశాన్ని ప్రపంచ అగ్రగామిగా నిలిపేందుకు కేంద్ర ప్రభుత్వం బలమైన సాంకేతిక రూపకల్పనకు కృషి చేస్తోందని పౌర విమానయాన మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. న్యూఢిల్లీలో ఈ రోజు జరిగిన సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్ ఇండియా సమ్మిట్లో కేంద్ర మంత్రి పాల్గొని ప్రసంగించారు. భారతదేశం ఫీడ్ స్టాక్ లభ్యత, ఉత్పత్తి సౌకర్యాల కారణంగా ఎస్ఏఎఫ్ రంగంలో తోటి దేశాల కంటే ముందంజలో ఉందని అన్నారు. అంతర్జాతీయ వాయు రవాణా సంఘం డేటాను ఉటంకిస్తూ 2040 నాటికి విమానయాన పరిశ్రమకు 183 మిలియన్ టన్నుల ఎస్ఏఎఫ్ అవసరమవుతుందని మంత్రి పేర్కొన్నారు. భారతదేశం తన అంతర్జాతీయ అవసరాల కోసం 2030 నాటికి 5% ఇంధన మిశ్రమాన్ని సాధించాల్సిన అవసరం ఉందన్నారు. భారత్ తన స్వదేశీ అవసరాలను తీర్చుకోవడమే కాకుండా ప్రపంచ డిమాండ్లను తీర్చగలదని, ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేయగలదని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తూ,
SAF, Sustainable Aviation Fuel, and India has the opportunity to take lead here with the kind of production facilities it has and the kind of feedstock availability and the raw material availability it has. We can make sure that India becomes the number one SAF producer in the whole world, not only meeting the domestic demand but the international demand also. We can export SAF from India. She is working on the SAF policy and we would be engaging with the necessary stakeholders and very soon be launching the SAF policy.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల 8వ తేదీ నుండి 6 రోజుల పాటు అంగోలా, బోత్స్వానా దేశాల్లో పర్యటించనున్నారు. ఈ పర్యటన వివరాలను విదేశాంగ మంత్రిత్వ శాఖ కార్యదర్శి సుధాకర్ దలేలా పాత్రికేయులకు ఈ రోజు వెల్లడించారు. ఈ పర్యటనలో భాగంగా అంగోలా అధ్యక్షుడు జోవో మాన్యుయల్ గోంక్వాల్స్ లొరెంకాతో రాష్ట్రపతి ద్వైపాక్షిక చర్చలు జరుపుతారని ఆయన తెలియజేశారు. నవంబర్ 11న జరిగే అంగోలా 50వ స్వాతంత్ర వార్షికోత్సవ వేడుకలకు కూడా రాష్ట్రపతి హాజరవుతారని ఆయన చెప్పారు. ఆస్ట్రేలియా, భారత్ జట్ల మధ్య జరుగుతున్న 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగా ఈరోజు క్వీన్స్లాండ్లోని కరార్ ఓవల్ స్టేడియం వేదికగా జరిగిన నాలుగవ టీ20 క్రికెట్ మ్యాచ్లో భారత్ 48 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ ఆస్ట్రేలియాకు 168 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం లక్ష్య ఛేదన ప్రారంభించిన ఆస్ట్రేలియా 119 పరుగులకు ఆలౌట్ అయింది. భారత బౌలర్లలో వాషింగ్టన్ సుందర్ 3, అక్షర్ పటేల్, శివం దూబే చెరో 2 వికెట్లతో రాణించారు. Allrounder Axar Patel man of the match award దక్కించుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 8న ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా 4 కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రారంభించనున్నారు. ఈ రైళ్లు బనారస్ ఖజురహో, లఖనవూ షహరన్పూర్, ఫిరోజ్పూర్ ఢిల్లీ, ఎర్నాకుళం బెంగళూరు మార్గాల్లో నడవనున్నాయి. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వందే మాతరం 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఏడాది పొడవునా జరిగే వేడుకలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ప్రారంభించనున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ కొద్దిసేపటి క్రితం ముగిసింది. Hydrographic survey vessel INS Ikshak భారత నావికాదళంలోకి ఈ రోజు ప్రవేశించింది. భావితరం జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చిన తొలి రోజు నుండే ప్రతి రంగంలోనూ సానుకూల స్పందన నమోదయ్యిందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన నాలుగవ టీ20 క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.